Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. మే నెలలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. మే నెల సింహరాశి వారికి చాలా ముఖ్యమైనటువంటి నెలగా కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో కొన్ని గ్రహాల యొక్క మార్పు వీరి యొక్క జీవితాన్ని కొంచెం మార్పు చేర్పులకి గురి చేసే విధంగా ఉంటుంది. వాటిలో ముఖ్యంగా వచ్చేటప్పటికి గురువు యొక్క మార్పు అనేది, అంటే సువర్ణమూర్తిగా మారబోతున్నటువంటి గురువు, అంటే గురువు ఎప్పుడైతే సువర్ణమూర్తిగా మారతాడో ఇది ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి స్థితిలోకి జీవితాన్ని తీసుకెళ్తూ ఉంటుంది. కానీ అష్టమ శని ప్రభావం కూడా ఒక సైడ్ నుంచి వీళ్ళని బాధించే విధంగా ఉంటుంది. వాటితో పాటు సప్తమంలోకి రాహుగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. రాహువు మే 18వ తారీఖున సప్తమంలోకి, మరియు అదేవిధంగా గురువు లాభస్థానంలోకి సువర్ణమూర్తిగా మారుతున్నాడు. సప్తమంలోకి వచ్చినటువంటి యొక్క రాహువు వచ్చేటప్పటికి తామ్రమూర్తిగా మారబోతున్నాడు. తామ్రమూర్తి అనేది ఈ యొక్క రాశి వారికి అంత పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. కానీ సువర్ణమూర్తిగా మారినటువంటి గురువు మటుకు కొన్ని యోగాలను ఇవ్వగలుగుతున్నాడు. ముఖ్యంగా విద్యార్థులకి అనుకూలమైనటువంటి విద్యని అందించగలుగుతాడు. కొత్తగా విద్య నేర్చుకోవాలనుకున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిలోకి ఇవ్వబోతున్నాడు. రాశి వారికి మే 13వ తారీఖు వరకు కూడా కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రయాణ సంబంధితమైన విషయాల్లో, దూర ప్రాంత ప్రయాణ విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరి అదేవిధంగా జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో ఏవైతే మార్పు చేర్పులు తీసుకోవాలనుకుంటున్నారో తన యొక్క ఆరోగ్య విషయంలోనూ మరి అదేవిధంగా మీ యొక్క ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్తలు అనేది అవసరం. ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి మీ కష్టంతో కూడుకున్నటువంటి డబ్బు, ఆ డబ్బుని జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. అదేవిధంగా సద్వినియోగంగా దాన్ని ఖర్చు పెట్టినట్లయితే అనుకూలంగా ఉంటుంది జీవితం అనేది. కట్టాల్సినటువంటి డబ్బు గురించి ఎక్కడి నుంచి అయినా సరే డబ్బు అడ్జస్ట్మెంట్ చేయాలనుకుంటారు. ఈ నెల చివరిలో దాని అడ్జస్ట్మెంట్ బంధువుల యొక్క సహాయం కానీ స్నేహితుల యొక్క సహాయం ద్వారా కానీ పరిపూర్ణమైనటువంటి విషయంగా మార్చగలుగుతారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా నెల మొదటి 15 రోజుల్లో కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ నెల 15వ తారీఖు నుంచి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇన్ని రోజులు కొద్దిగా కష్టపడినటువంటి మీ యొక్క జీవితానికి ఒక మంచి ఎండింగ్ లాగా ఈ యొక్క మే ఎండింగ్లో మే 14వ తారీఖు నుంచి కూడా రవి యొక్క సంచారం అనేది జరుగుతున్నది. అది వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. గౌరవాన్ని, గుర్తింపుని, సంఘంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వారితో సత్సంబంధాలను ఇవ్వగలుగుతుంది. గురువు యొక్క సువర్ణమూర్తిగా మారినటువంటి గురువు మీకు వృత్తిపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు, మంచి స్నేహితులను, అంటే కష్టకాలంలో ఎక్కువగా తోడ్పాటునిచ్చేటువంటి వారు స్నేహితులు. ఆ యొక్క స్నేహితులు మంచివారు అయినప్పుడు అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది.
మరియు అదేవిధంగా ఈ రాశి వారికి లాభస్థానంలో ఉన్నటువంటి గురువు పుస్తక రంగ ముద్రలో ఉన్నటువంటి వారికి, టీచింగ్ ప్రొఫెషన్స్లో ఉన్నటువంటి వారికి, విద్యార్థులకి అనుకూలతను ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. విద్యా సంబంధితమైన విషయాల్లో కూడా మే నెల 14వ తారీఖు నుంచి గురువు యొక్క సంచారం ఎప్పుడైతే సువర్ణమూర్తిగా మారబోతున్నాడో అప్పటి నుంచి అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాలు అనుకూలమైనటువంటి ఫలితాలు, గృహం కనుక్కోవాలని చెప్పి చేస్తున్నటువంటి పనుల్లో కొంచెం అనుకూలమైనటువంటి స్థితిలోకి తీసుకొస్తాడు. మరి అష్టమ శని ప్రభావం ఉన్నప్పుడు ఖర్చు అనేది కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. మరి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు ఏవైతే రెగ్యులర్ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అలోపతి మెడిసిన్స్ నుంచి కొన్ని మార్పు చేర్పులు చేసుకోవాలనుకుంటారు. డైట్ కంట్రోల్ని, మరి అదేవిధంగా వాకింగ్ ఎక్సర్సైజెస్ని ఎక్కువగా చేయాలని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వయోవృద్ధులు కొద్దిగా ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకున్నట్లయితే కొంచెం అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మాట్లాడే ప్రతి విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు వస్తున్నాయి. ఎందుకంటే రాహుకేతువుల యొక్క ప్రభావం కూడా ఈ రాశి వారికి మేలోనే స్టార్ట్ అవుతున్నది. మే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మే 18వ తారీఖున కేతువు జన్మరాశిలోకి సప్తమంలోకి రాహు మారుతున్నాడు. సప్తమంలోకి రాహు మారినప్పుడు చిన్న చిన్న విషయాలకి ఫ్రస్ట్రేట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఎవరో ఎందుకో మిమ్మల్ని మానసికంగా బాధించేటువంటి వారు జీవితంలో ఉన్నప్పటికీ, ముఖ్యంగా ఈ అత్తా కోడళ్ళ వ్యవహార సంబంధితమైన విషయాల్లో కానీ, మామగారితో కానీ సత్సంబంధాల విషయంలో మీకు ఇష్టం లేనటువంటి విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పేటువంటి మనస్తత్వం ఉంటుంది మీకు. ఆ యొక్క మనస్తత్వంతో మీరు చెప్పేటువంటి విషయాలు కొన్ని కొన్ని విషయాలు వివాదాస్పదంగా మారినప్పటికీ కూడా వాటిని ఏదో విధంగా కంట్రోల్ చేయాలని చెప్పి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో చాలా వరకు విజయాన్ని సాధించగలుగుతారు. ఉద్యోగపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి మీరు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వారికి ఒక మంచి అనుకూలమైనటువంటి సమయం రాబోతున్నటువంటి 14వ తారీఖు నుంచి అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కానీ గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి గురుగ్రహ అనుకూలమైనటువంటి స్థితి కొన్ని యోగాలను ఇవ్వగలుగుతుంది. ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి స్థితిలో ఇవ్వగలుగుతుంది. 14, 18వ తారీఖున ఈ రాశి వారికి జరుగుతున్నటువంటి మార్పులు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సింహరాశి వారికి కొంచెం అనుకూలత ఉన్నప్పటికీ, ఎందుకంటే 11వ తారీఖున ఈ 14వ తారీఖున గురువు యొక్క అనుకూలత అనేది పెరుగుతుంది. వివాహ సంబంధితమైన ప్రయత్నాల్లో ఇంట్లో ఒక శుభకార్యం జరగడం అనేది ఒక మంచి మానసికమైనటువంటి ప్రశాంతతకి కారకంగా ఉంటుంది. ఎందుకంటే గురువు అనుకూలమైనటువంటి స్థితి యోగ్యాన్ని ఇవ్వగలుగుతుంది, ప్రశాంతతను కూడా ఇవ్వగలుగుతుంది. గృహ కొనుగోలు సంబంధితమైన విషయాల్లో మరి అదేవిధంగా ఇంట్లో చాలా రోజుల తర్వాత ఒక శుభకార్యానికి తగినటువంటి పనులు జరుగుతాయని చెప్పి ఒక నమ్మకం రావటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వివాహ ప్రయత్నాల్లో అనుకూలత అనేది ఈ యొక్క సంవత్సరం ఉంటుంది. కాకపోతే కొన్ని జాగ్రత్తలతో చేసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే సప్తమంలో రాహు ఉన్నప్పుడు దాని యొక్క ప్రభావం అనేది జీవితంలో ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు కలగటానికి కారకంగా ఉంటుంది. కాబట్టి ఆ సమస్యలు ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లోనూ, వివాహ ప్రయత్నాల విషయాల్లోనూ అవి కొంచెం డిస్టర్బెన్సెస్ని క్రియేట్ చేసే విధంగా 18వ తారీఖు నుంచి గోచరిస్తూ ఉన్నది. మరి అదేవిధంగా నూతన వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో పురోగతి దిశలోకి ఉన్నటువంటి వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తలు అనేది అవసరం. స్పెక్యులేషన్స్లో మెయిన్గా జాగ్రత్త అనేది అవసరం. ఎందుకంటే ఈ రాశి వారికి శని యొక్క దృష్టి ధనస్థానం మీద ఉంది. మరి అదేవిధంగా దాని యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త అనేది అవసరం. నమ్మి ఎవరికైనా సరే డబ్బు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. సమాజం అనేది సత్యవంతంగా లేదు, రజోగుణ కారకమే ఉంది అన్నమాట. అంటే భోగాలు యోగాలు విషయాల్లో ఎక్కువగా మోసపూరితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు చుట్టూ ఉంటారు. డబ్బు ఇచ్చేటప్పుడు ఈ డబ్బు మీ చేతిలో ఉన్నప్పుడు మీది, తీసుకున్న తర్వాత వారిదే అవుతుంది. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. దాని తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. వాటితో పాటు ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా వచ్చేటప్పటికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీ కోపంగా మీరు మాట్లాడేటువంటి మాటలను మనసులో పెట్టుకొని మిమ్మల్ని హాని చేసేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. వారికి బ్యాడ్ ప్రాపగాండా మీ మీద చేయటమే ఒక పనిగా పెట్టుకొని ఉంటారు అన్నమాట. ఇలాంటి వారికి ఏ విధంగా మనం సరైనటువంటి రీతిలో బుద్ధి చెప్పాలని చెప్పేటువంటి ఒక ఆలోచనలకు రాగలుగుతారు. వారికి సరైనటువంటి సమయానికి సరైనటువంటి బుద్ధి చెప్పాలనుకుంటారు. రాశిలో ఉండేటువంటి వారికి రాజకీయ ప్రాబల్యానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు మేలో అంత సఫలీకృతంగా అయ్యే విధంగా లేదు. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క నెలలో మొదటి 14వ తారీఖు వరకు హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి. మరియు అదేవిధంగా విద్యార్థులు గురుగ్రహ మంత్రం చదవండి, దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి, రాహుకేతువుల యొక్క పరిహారం చేసుకోండి, దుర్గాదేవిని పూజించండి, వినాయకుడిని పూజించండి. ఇవి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. 14వ తారీఖు 18వ తారీఖు తర్వాత వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం, దాంతోపాటు దుర్గాదేవిని పూజించడం మరియు అదేవిధంగా వినాయకుడిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.